హలో అండి అందరికీ. Very good morning. Welcome to my channel. ఈ దీపావళికి మా ఇంట్లో లక్ష్మీ పూజ ఈజీగా, సింపుల్‌గా ఎలా చేసుకున్నానో ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. యాక్చువల్లీ దీపావళి అయినా, ఏ festival అయినా అందరికీ కొంచెం హడావిడిగా ఉంటది. కొంతమందయితే టెన్షన్ పడుతుంటారు. పనులన్నీ ఎలా అయిపోతాయో, పూజ అయ్యేసరికి పాపం ఫాస్టింగ్ ఉంటారు కొంతమంది. సో, ఎలా అని చెప్పి కంగారు పడే వాళ్ళకు ఈ వీడియో యూజ్ అవుతుంది. lakshmidevi పూజని మనం సింపుల్‌గా గూడా చేసుకోవచ్చు. ఇలానే చేయాలని చెప్పి నేను ఈ వీడియోస్‌లో చెప్పట్లేదు. ఇలా ఈజీగా గూడా చేసుకోవచ్చు. నేను ఇలా చేసుకున్నానని చెప్తున్నాను. సో, ఫస్ట్ మనము దీపావళికి స్పెషల్‌గా lakshmidevi pooja అంటే కుబేరుడి ఫోటో ఉన్న ఫ్రేమ్‌ని లేదా స్టిక్కర్‌ని వాల్‌కి తెచ్చుకుంటే బెటర్. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైనవన్నీ గూడా మనం టేబుల్ పైన గానీ, ఇలా పీట వేసి దానిపైన గానీ పెట్టి చేసుకుంటే చాలా బాగా అనిపిస్తది. సో, స్పెషల్‌గా మనం దేవుడివి పూజ మందిరంలో పెట్టుకున్నప్పుడు అన్నీ ఆల్రెడీ మనకి ఇంట్లో నిత్య పూజలో ఉంటాయి గాబట్టి కొంచెం క్లమ్జీగా అనిపిస్తది. సో, సెపరేట్‌గా పెట్టి చేసుకోవడమే బెటర్. నేనైతే ఇలా పీట వేసి లక్ష్మీదేవికి బాగా ఇష్టమైన రెడ్ కలర్ క్లాత్‌ని ఒకటి ఇలా బార్డర్ ఉన్నది సెలెక్ట్ చేసి తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇది ఎక్కువ కాస్ట్ కూడా కాదు. జస్ట్ 150 రూపీసే పూజా స్టోర్‌లో దొరికింది నాకు. ఇది వేయగానే లుక్ అయితే గ్రాండ్‌గా అనిపించింది పీట పైన. ఆ తర్వాత నేను కుబేరుడి ఫోటో ఉన్నది ashtalakshmi దేవి ఒక ఫ్రేమ్‌ని తీసుకొచ్చాను. ఆ ఫోటో ఫ్రేమ్ కూడా 150 రూపీసే అండి. సో, నేను ఫస్ట్ లక్ష్మీదేవిని నీట్‌గా ఆహ్, ఆహ్, తుడిచేసి, బట్టతో క్లీన్ చేసి, గంధం, బొట్టు అన్నీ గూడా పెట్టేసుకున్నాను. అంతకు ముందే నేను లక్ష్మీదేవికి ఏవేవైతే ఇష్టమో అవన్నీ కూడా ఒక ప్లేట్‌లో అరేంజ్ చేసి పెట్టుకున్నాను. అవన్నీ నేను మీకు లైన్‌గా చెప్తాను. మినిమమ్ థింగ్స్ అనమాట. ఎక్కువ ఎక్కువ ఏవేవో హడావిడిగా ఇప్పుడు varalakshmi వ్రతం అంటే పెద్దగా రెడీ చేసేసి అలా చేస్తాం గదా! అన్ని ఐటెమ్స్ కాకపోయినా గూడా అందులో కంపల్సరీ ఉండేవి అవి నేను తెచ్చి చేసేసుకున్నాను. అందులో ముఖ్యమైనది ఏంటి అంటే లక్ష్మీదేవికి గవ్వలు చాలా ఇష్టం. గవ్వలు బేసిక్‌గా మనం 5 ఉన్నా చాలు. 5 గవ్వలు, 5 గోమతి చక్రాలు, 5 కమల గింజలని చెప్పి దొరుకుతాయి. పూజా స్టోర్స్‌లోనే వాళ్ళని అడిగితే ఇస్తారు. అవి ఒక 5 తీసుకున్నాను.
ఆ తర్వాత పసుపు కొమ్మలు 5 పసుపు కొమ్మలు కూడా తీసుకున్నాను.
వీటితో పాటు వక్కలు, ఇంకా ధాన్యాలని చెప్పి పూజా స్టోర్స్‌లో దొరుకుతాయండి. నేనైతే మిక్స్‌డ్ ఉన్న ధాన్యాల ప్యాకెట్‌ని తీసుకొచ్చి ఒక చిన్న బౌల్‌లో వేసి అమ్మవారి ముందు పూజలో పెట్టాను. కొంతమందైతే చిన్న చిన్న బౌల్‌లో అన్నీ విడివిడిగా ధాన్యాలను తెచ్చి అలంకరించుకుంటారు. అది ఇంకా మన ఇష్టం అన్నమాట. ఎలా కావాలంటే అలా అలంకరించుకోవచ్చు. తర్వాత అమ్మవారి ముందు కలశంని ఏర్పాటు చేస్తాం కాబట్టి కలశానికి కావలసిన కొబ్బరికాయ, పూజలో కొట్టడానికి ఒక కొబ్బరికాయ ముందే తెచ్చిపెట్టుకున్నాను. కలశాన్ని మనం అమ్మవారి స్వరూపంగా భావిస్తాం కాబట్టి వస్త్రధారణ కోసం ఒక పత్తి ఒత్తిని ఏర్పాటు చేసుకోవాలి. అది ఇంట్లో పత్తితో అయినా చేసుకోవచ్చు, లేదంటే అది కూడా మనకి పూజా స్టోర్స్‌లో దొరుకుతుంది. అమ్మవారికి వేయడానికి చిట్టి గాజులు తీసుకున్నాను. తర్వాత తాంబూలంలో పెట్టడానికి, కలశంకి వేయడానికి పెద్ద గాజులు తెచ్చుకున్నాను.
పువ్వులు తెచ్చేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వును కూడా తీసుకొనొచ్చాను.
లక్ష్మీ పూజలో కాయిన్స్ అన్నీ ఒక చిన్న బౌల్లో వేసి అమ్మవారి ముందు పెట్టాను. ఆ కాయిన్స్ అన్నీ ఒక కుండలో నుంచి ఇలా పడుతున్నట్టుగా కనిపించడం కోసం మాకు ఫంక్షన్స్‌కి వెళ్ళినప్పుడు రిటర్న్ గిఫ్ట్ లాగా వచ్చిన రాగి బౌల్స్ ఉంటాయి కదా! వాటిని యూజ్ చేశాను. 2 పాట్స్ లాగా. ఒక పెద్ద పాట్‌ని కింద పెట్టి, చిన్న పాట్‌ని పైన కొంచెం ఇలా బెండ్ చేసి పెట్టాను. దాంట్లోనే ఫ్లవర్స్‌ని పెట్టి టేప్ వేసి, ఆ టేప్‌కి కాయిన్స్ వేసి అలా డెకరేట్ చేశాననమాట. చూడ్డానికైతే లుక్ చాలా బాగా అనిపించింది. మనం ఏ పనిని స్టార్ట్ చేసేటప్పుడైనా ముందుగా వినాయకుడిని పూజిస్తాం కదా! అలానే lakshmidevi pooja స్టార్ట్ చేసేటప్పుడు కూడా నేను ముందుగా వినాయకుడిని ప్రార్థిస్తూ పూజించి lakshmidevi పూజను ప్రారంభించాను.
తర్వాత అమ్మవారి అభిషేకం కోసం ఇంట్లో ఉన్న వినాయకుడి, lakshmidevi విగ్రహాన్ని నేను పూజలో పెట్టాను. అభిషేకం కోసం పంచామృతాన్ని ముందుగానే రెడీ చేసుకోవాలి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం మిక్స్ చేసి పంచామృతాన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. లక్ష్మీ గణపతి అభిషేకం తర్వాత విగ్రహానికి పసుపు, కుంకుమ బొట్లు పెట్టి గంధంతో అలంకరించుకున్నాను.
విగ్రహాన్ని పెట్టడానికి కొన్ని బియ్యాన్ని తీసుకొని ముందుగా బియ్యం పోసి బియ్యం పైన విగ్రహాన్ని పెట్టాను. తరువాత కలశ స్థాపన కోసం బియ్యాన్ని తీసుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపైన ఒక కలశాన్ని పెట్టి అందులో నీళ్లు, పసుపు, కుంకుమ, గంధం, దాంతోపాటు ఒక కాయిన్ తీసుకొని కాయిన్కి కూడా పసుపు, కుంకుమ, గంధం పెట్టి కాయిన్ని రాగి చెంబులో వేసి కొబ్బరికాయకు పసుపు రాసి కుంకుమ పెట్టి కలశాన్ని ఏర్పాటు చేశాము. కలశం పైన పువ్వులు, చిట్టి గాజులు, పెద్ద గాజులు ఇలా అన్నిటితో అలంకరణ చేసుకున్నాను. అమ్మవారి ఫోటోకి మల్లెపూల మాల, ఒత్తుబత్తి వేసి కలశానికి, విగ్రహానికి కూడా ఒత్తుపత్తి, విడిపూలు సమర్పించాను. నేను ఏ పూజ చేస్తున్నా పూజ చేసే టైంలో దేవుడి పైన మన మనసు నిమగ్నమై ఉండడం కోసం అని చెప్పి ఆ దేవుడికి సంబంధించిన ఏదైనా ఒక స్తోత్రం కానీ మంత్రం కానీ జపిస్తూ నేను పూజను చేస్తూ ఉంటాను. అలానే lakshmidevi pooja చేసేటప్పుడు కూడా మనం అమ్మవారి ఫోటోకి కానీ, విగ్రహానికి కానీ, కలశానికి కానీ అలంకరిస్తున్నప్పుడు మనం లక్ష్మీ అమ్మవారి మంత్రం కానీ, స్తోత్రం కానీ ఏదైనా మీకు నచ్చింది చదువుతూ చేయడం వల్ల మన మనసు అమ్మవారి పైనే నిమగ్నమై ఉంటుంది. పూజ ఎలా చేశామన్న దానికైనా మనం ఎంత నిమగ్నమై చేశామన్నది చాలా ముఖ్యం కాబట్టి నేను ఇలా చేస్తాను. అసలు మనకి ఏ మంత్రం తెలీదు అని అనుకుంటే సింపుల్గా ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని కూడా చెప్తూ చేయొచ్చు. అమ్మవారికి బాగా ఇష్టమైన లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, కమల గింజలు, వక్కలు, ధాన్యాలు ఇవన్నీ ఒక్కొక్కటిగా పీట పైన పెట్టి తామర పువ్వును విడిగా తీసి ఇలా అలంకరించాను.
నా దగ్గర ఉన్న సిల్వర్ ఫ్లవర్స్‌ని అలాగే రాగి lakshmidevi పాదాలని పీట పైన పెట్టి అలంకరించాను. ఒకవేళ మనకి పాదాలు వేసుకోవాలి అని ఉంటే ముగ్గులాగా కూడా కింద వేసుకోవచ్చు. చాలా బావుంటుంది. రాగి పాదాలని అమ్మవారి పాదాలుగా భావించి వాటికి నేను పాదపూజ చేశాను. ప్రమిదల్ని తయారు చేసుకున్నాను. దీపం వెలిగించేటప్పుడు ఎప్పుడైనా అమ్మవారి ముందనే కాదు, దేవుడి వద్ద దీపం వెలిగించేటప్పుడు మనం ఒక మంత్రాన్ని చదువుకోవచ్చు. దీపో జ్యోతి పరబ్రహ్మ దీప సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. ఈ మంత్రం జనరల్‌గా మన గూగుల్‌లో కూడా దొరుకుతుంది. దీన్ని చదువుతూ దీపాన్ని ప్రతిరోజు వెలిగించుకోవచ్చు. అలా చేస్తే చాలా మంచిది. అమ్మవారికి ధూపదీపారాధన చేసిన తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకొని, వీలైతే లక్ష్మీ అమ్మవారి కథలుంటాయి. మన ఓపికను బట్టి ఎన్ని వినగలిగితే అన్ని విని, ఆ తర్వాత నేనైతే కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. అంటే 108 సార్లు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని, లేదంటే మీకు తెలిసిన ఏదైనా ఒక లక్ష్మీ మంత్రాన్ని జపిస్తూ 108 టైమ్స్ ఆ మంత్రాన్ని చెప్తూ కుంకుమని పూజ చేసుకున్నాను. ఆ కుంకుమని నేను డైలీ పెట్టుకుంటాను. మనం చదవవలసినవన్నీ పూర్తి అయిన తర్వాత అమ్మవారికి హారతిని సిద్ధం చేసుకోవాలి. హారతినిచ్చేటప్పుడు mangalaharathi paataతో అమ్మవారికి హారతినివ్వాలి.
మంగళం అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం మంగళారూపిణి గౌరి మంగళం వాణి మంగళం కళ్యాణి మంగళం వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం. అంబ మంగళం భ్రమరాంబ మంగళం అంబ మంగళం భ్రమరాంబ మంగళం, పరమశివుని హృదయరాణి గౌరీ మంగళం, పరమశివుని హృదయరాణి గౌరీ మంగళం. జనని మంగళం జగ జనని మంగళం, జనని మంగళం జగ జనని మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం. శక్తి మంగళం శివ శక్తి మంగళం, శక్తి మంగళం శివ శక్తి మంగళం, అర్ధనారీశ్వరి గౌరీ మంగళం, అర్ధనారీశ్వరి గౌరీ మంగళం. లలిత మంగళం శుభాచరిత మంగళం, లలిత మంగళం శుభాచరిత మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం. అంబ మంగళం జగదం అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరీ మంగళం, మంగళారూపిణి గౌరీ మంగళం.
ఇలా నేను నాకొచ్చిన mangalaharathi paataతో హారతిని, నైవేద్యాన్ని చూయించానండి. ఇలా నేను పూజ చేసుకున్నాను. సో ఇదండి ఇది ఈ దీపావళికి మేము చేసుకున్న lakshmidevi pooja. ఈ వీడియోలో మీకు ఏ చిన్న కంటెంట్ నచ్చినా కూడా దయచేసి subscribe చేసి సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Please like and share this video with your friends. Thank you so much for watching. Bye bye.